నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక మాసంలో చివరి రోజులో అడుగు పెట్టేస్తూ ఉన్నాం కదండి. కార్తీక పురాణాన్ని వినడానికి ఇదే లాస్ట్ రోజు అండి. కనీసం ఇన్ని రోజులు వినకపోయినా ఈ రోజైనా భక్తి శ్రద్ధలతో విన్నట్లయితే సర్వసుఖాలను పొంది స్వర్గం యొక్క ప్రాప్తి లభిస్తుందని ఈ అధ్యాయంలో చెప్తూ ఉన్నారు. తప్పకుండా అందరూ భక్తి శ్రద్ధలతో వినండి. మళ్ళీ కార్తీక మాసం కోసం వెయిట్ చేద్దాం. అలాగే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Karthika Puranam ముప్పైవ అధ్యాయం. ఋషులు, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరిమహత్యమును చెప్పితివి, ఇంకా కార్తీక మహత్యమును వినగోరితిమి. చెప్పవలసినది, కలియుగమందు కలుషిత మనసులై రోగాదులకు లోబడి ఉండి సంసార సముద్రమందు మునిగున్న వారికి అనాయాసముగా పుణ్యము లభించెడిది ఏది? ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేనివల్ల మోక్షము సిద్ధించును? దేవతల లోపల ఎక్కువ దేవుడెవ్వడు? ఏ కర్మచేత మోహము నశించును? కలియుగమున మానవులు మందమతులు చెడులు మృత్యుపీడితులను అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికెడి ఉపాయమును చెప్పుము. ఇంకా ఇతరమైన హరికథను చెప్పమనగా సూతుడు ఇట్లు పలికను. మునీశ్వరులారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది. సర్వసుఖకరమైన దానిని చెప్పెదను వినుడు. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షోపాయమును చెప్పుమని కోరితిరి. ఈ ప్రశ్న లోపోకారము కొరకు అయినదగుట చేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యుగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానాధికములు ఆచరించియు ఏ ఫలము పొందెదరో ఆ ఫలము ఇటువంటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వరులారా, కార్తీక ఫలము వేదోక్తమైనది. కార్తీక వ్రతము హరికి ఆనంద కారణము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడను గాను. కాలము చాలదు. శాస్త్రసారములలో సారమైన శ్రీహరి కథను సంగ్రహముగా చెప్పెదను. శ్రీహరి కథాసక్తులు ఘోరమైన నరకకాలయందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపమును వెలిగించుట చేయువారు అనేక పాపములను శీఘ్రముగా ముక్తులగుదురు అనడంలో ఏ సందేహం లేదు. సూర్యుడు తులారాశి అందు ప్రవేశించినది మొదలు ముప్పది దినములు కార్తీక వ్రతము చేయవలెను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగు సుమా.
బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ, శూద్రులు కానీ, స్త్రీలు కానీ కార్తీక వ్రతమును చేయని ఎడల తమ పూర్వులతో కూడా అందత అంధతామిశ్రమును పేరుగల నరకమును చీకట్లతో క్రూడిదగు నరకము పొందుదురు, సంశయము లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానం చేసి హరిని పూజించి మానవుడు విగత పాపుడై వైకుంఠమును చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చేయని వారు వెయ్యి జన్మలందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరిప్రీతిదాయకము. ఎవరు ఈ పవిత్రమగు విష్ణువుకు ప్రీతికరమగు అధ్యాయమును వినురో వాడు ఈ లోకమును గొప్ప సుఖములు అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందుదును. తిరిగి జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదియే పరమసుఖము లేక నిత్యసుఖము. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే ఫలం శృతిర్నామ త్రిసాంధ్యోయ సమాప్తః. విన్నారు కదండి, ఈ కార్తీక పురాణాన్ని వినడం వల్ల ఎంతటి పుణ్యం లభిస్తుందో, మరల జన్మ లేకుండా కూడా చేస్తారంటండి. భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారందరికీ కూడా ఈ పుణ్యఫలం దక్కాలని ఆ హరిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కార్తీక మాసం ఇంతటితో ముగియనుంది. రేపటి ఉదయం పోలిపాడ్యమి పోలమ్మని స్వర్గానికి పంపించినట్లుగా మనల్ని కూడా ఆ స్వర్గానికి తీసుకెళ్ళమని స్వామిని వేడుకుందాం. హరి ఓం.